హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకు ఒక అదిరిపోయే శుభవార్తను ప్రకటించడం జరిగింది. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారనేది అఫీషియల్గా డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఆగస్ట్ 15 నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు అవుతారు, మీరు యొక్క ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే మీ దగ్గర ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకు ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. దానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చే ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఆల్రెడీ ఇదివరకే చెప్పడం జరిగింది. అంటే సంక్రాంతికి, ఉగాదికి ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పింది. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా వేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు వచ్చేసి ఆగస్ట్ 15వ తేదీన ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ, కర్ణాటకలో మహిళలకు ఏ విధంగా ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుందో ఏపీలో కూడా అదే విధంగా మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయబోతున్నారు. సో ముఖ్యంగా చూసుకుంటే మనకు కొన్ని కొత్త రూల్స్ కూడా పెట్టడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే జిల్లా టు జిల్లా మాత్రమే, అంటే మొత్తం 26 జిల్లాలు ఉన్నాయి కదా. సో ఏ జిల్లాలోని మహిళలు ఆ జిల్లాలో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం చేయవచ్చు. సో మీరు ఒకవేళ వేరే జిల్లాకి వెళ్ళాలనుకుంటే మీరు టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రకంగా ఒక రూల్ పెట్టడం జరిగింది. సో ఇక మొత్తంగా చూసుకుంటే ఆగస్ట్ 15వ తేదీ నుండి ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా మనకు ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనేది ఒకసారి చూసుకుంటే ఏదైనా గుర్తింపు కార్డు ఉండాల్సి ఉంటుంది. అంటే మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, లేదంటే గనక ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ గుర్తింపు కార్డు అయితే చూపించాల్సి ఉంటుంది. అలాగే గుర్తింపు కార్డులోని ప్రయాణికురాలి ఫోటో, అడ్రస్ అనేది స్పష్టంగా కనిపించాలి. అంటే ఎవరు ఏంటి అనేది స్పష్టంగా కనిపించాల్సి ఉంటుంది.
తర్వాత స్మార్ట్ ఫోన్లో ఒక కలర్ జిరాక్స్లు కానీ ఫోటో కాపీలు కానీ చూపిస్తే మీకు అనుమతి ఉండకపోవచ్చు. సో పాన్ కార్డులో అడ్రస్ అనేది ఉండదు కాబట్టి అది చెల్లుబాటు అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే ఏపీ వాసులకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తారు. బయట రాష్ట్రం నుంచి వచ్చి ఏపీలో ఉంటారు కదా, వాళ్ళకి ఇది వర్తించదు. అందువల్ల ఏంటంటే గనక ఏపీ రెసిడెన్సీ కలిగిన వాళ్ళకి మాత్రమే ఈ యొక్క బస్సు ప్రయాణం అమలు చేస్తారు. సో ఏ జిల్లాలోని వాళ్ళకి ఆ జిల్లా వరకు మాత్రమే ప్రయాణం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీది విజయనగరం అనుకోండి, మీరు విజయనగరంలో మాత్రమే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం చేస్తారు. మళ్ళీ మీరు విశాఖపట్నం, కాకినాడ వేరే జిల్లాలకు వెళ్ళాలనుకుంటే ఛార్జ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఏ ఏ కండిషన్లో పెడతారో త్వరలోనే ప్రభుత్వం చెబుతారు. సో ప్రస్తుతానికి ఆగస్ట్ 15వ తేదీ నుండి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నట్లు అనౌన్స్మెంట్ చేశారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.